Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఎక్కడ ఏం పనులు జరుగుతున్నాయి అని అయితే మన ఛానల్లో ప్రతి ఒక్క దాని మీద ఒక వీడియో అయితే ఉండిద్దండి. దానిలో భాగంగా ఇప్పుడైతే మనం మన ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్కన ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. చూద్దాం ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. చూస్తున్నారు కదండి, ఈ రోడ్డుకి మధ్యలో అయితే ఉందండి ఈ టవర్ అనేది. మరి చేంజ్ చేయాలి ఇది. అలాగే చూస్తున్నారు కదండి గ్రావిటీ కెనాల్, కొండ రాయండి మొత్తం చూడొచ్చు ఎంత బలం దృఢంగా ఉండిద్ది ఈ కొండరాయి అనేది. మనం చూద్దామండి ముందు వైపు కూడా వెళ్ళి చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ కూడా ముందు వైపు కూడా జరుగుతున్నాయండి పనులు. ఇదంతా వచ్చేసి ఎన్ సిక్స్టీన్ రోడ్ అండి. అలాగే ఎన్సిసి వాళ్ళ బ్యాచింగ్ ప్లాంట్ కూడా నిర్మిస్తున్నారండి. చూడొచ్చు మీరు ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్కనే చూడండి వాళ్ళకి సంబంధించి బ్యాచింగ్ ప్లాంట్, అలాగే కార్మికుల గృహాలండి మొత్తం. అలాగే ఇదంతా వాళ్ళ బ్యాచింగ్ ప్లాంట్ అండి ఎన్సిసి వాళ్ళది. ఇదిగోండి చూడొచ్చు మీరు ముందు వైపు బోర్డు కూడా N sixteen E eight junction అండి. ఈ ఎయిట్ రోడ్డుకి సంబంధించి చూడొచ్చు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవి అన్ని గతంలోనే నిర్మించారనమాట ఈ బ్రిడ్జికి సంబంధించి. మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది చూడొచ్చు మీరు. ఈ ఎయిట్ రోడ్ అనేది కృష్ణాయపాలెం దగ్గర నుంచి అనంతవరం దాకా అయితే ఉండిద్దండి. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది దాని మీద. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, ఈ గ్రావిటీ కెనాల్ మొత్తం ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉండిద్దండి. ఈ గ్రావిటీ కెనాల్ మీద ఈ ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్ వచ్చేసి మనకి ఈ వన్ దగ్గర నుంచి ఈ నైన్ రోడ్స్ దాకా ఈ గ్రావిటీ కెనాల్ మీద ఈ బ్రిడ్జి పనులు అనేవి చేయాల్సి ఉందండి. ఇవన్నీ ఈ రోడ్స్ అన్ని దీంతో ఈ గ్రావిటీ కెనాల్ మీద నుంచి పాస్ అవుతాయి అన్నమాట. చూడొచ్చు, ముందుకెళ్ళి చూద్దాం మనం. మీరు చూడొచ్చండి, ఇదిగోండి ఇదంతా గ్రావిటీ కెనాల్ అన్నమాట. ఇక్కడ మొత్తం తవ్వారండి. ఇంకా ఇది మొత్తం ఒక స్టేజ్ ఏనండి, ఇంకా లోతుగా తవ్వాల్సి ఉందన్నమాట. ఇంకా మనం ఎలాగే ముందుకెళ్ళి చూద్దాం ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది. చాలా ఎక్సలరేటర్లు అలాగే చాలా ఈ ట్రక్కులు అయితే చాలా ఉన్నాయండి. ఈ గ్రావిటీ కెనాల్ అయితే చాలా స్పీడ్గా అనేది వర్క్లు చేస్తున్నారు అనమాట. అలాగే చూడొచ్చు ఎంత స్ట్రాంగ్గా ఉందో కొండరాయి, చాలా స్ట్రాంగ్గా ఉందండి ఇటువైపు అయితే. ఇవన్నీ కొండరాళ్ళు లాగా ఉన్నాయి. ఒకసారి మనం ముందు వైపుకి వెళ్ళి చూద్దాం. అలాగే ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు ఇదిగోండి ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు ఇక్కడ మొత్తం గ్రావిటీ కెనాల్ అండి. మనం అటువైపు కూడా చూసాం పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇది కూడా చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి ఫస్ట్ స్టెప్ అండి. మీరు ఈ కెనాల్ చాలా లోతు ఉండిద్దండి. మీకు ముందు వైపు ఇంకా చూపిస్తా నేను. ఇదంతా లెవెల్ వన్ ఆ టైప్ అనమాట. మొత్తం త్రీ లెవెల్స్ అనుకోండి, మనకైతే ఇంకా లెవెల్ వన్నే అనమాట. ఈ లోతు చూస్తుంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇంకా లోతుగా అయితే తవ్వుతారండి. ఎందుకంటే మనకి ముందు ఒక బ్రిడ్జ్ కూడా ఉందన్నమాట, అక్కడ కూడా చూడొచ్చు, అంత లోతు లేనట్టుంది, అక్కడ కూడా తవ్వాల్సి ఉంది. ముందు వైపు అయితే బాగా తవ్వారండి, అక్కడికి వెళ్ళి చూద్దాం మనం. చూడొచ్చు, చాలా హార్డ్గా ఉందండి నేల అయితే ఇక్కడ. అలాగే మనం ఇప్పుడు ముందుకెళ్ళి చూద్దామండి మొత్తం. ఇదిగోండి మనమైతే ఇంకొంచెం ముందుకు వచ్చామండి, అనంతవరం విలేజ్ సైడ్. చూడొచ్చు మొత్తం కొండరాయి ఎలా ఉందో. అలాగే ముందు వైపు పనులు జరుగుతున్నాయండి, అటు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడొచ్చు, మీకైతే ఇది వచ్చేసి ఈ సెవెన్ రోడ్ అండి. మొత్తం ఈ బ్రిడ్జికి సంబంధించి పనులు అయితే గతంలోనే జరిగినాయి అనమాట. ఇప్పుడైతే కొత్తగా ఫ్లోరింగ్ అనేది వేసారండి కింద, చూడొచ్చు. అలాగే ఇక్కడ చూడొచ్చండి, ఇంకా లోతుంది. మనం ముందు వైపు చూసినప్పుడు ఇంత లోతు లేదండి. అక్కడ వచ్చేసి లెవెల్ వన్, ఇక్కడైతే లెవెల్ టూ అండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం లోతుగా అయితే తవ్వుతున్నారు అనమాట ఇక్కడ మొత్తం చూడొచ్చు. ముందు వైపు మొత్తం కొండరాయి అండి, చూడొచ్చు ఎంత గట్టిగా ఉందో రాయి కూడా. అక్కడ కూడా చూడొచ్చు మొత్తం.
ఇదిగోండి ఇక్కడ మీరు లెవెల్ టూ కింద క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చండి దీన్ని. ఇంకొంచెం లోతుంది, మీరే గమనించవచ్చు ఇక్కడ. అలాగే మనం ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. ఇదిగోండి చివరి దాకా పనులు జరుగుతూనే ఉన్నాయండి. వెళ్ళి చూద్దాం ముందు వైపు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇంకా లోతుందండి. చూడొచ్చు ఎంత లోతుందో, చాలా లోతుందండి. అలాగే చూడొచ్చు మొత్తం కొండరాయండి. పక్కలెమ్మట చూడొచ్చు. అదిగోండి త్రీ స్టెప్స్ మీకు ఇక్కడే కనిపిస్తుందండి. పైన వరకు ఒక step, second step, third step. ఇక్కడ కూడా లోతుందండి బాగా. అది కూడా అలా కనిపిస్తుంది కానీ లోపలికి ఇంకా చాలా లోతుగా అయితే ఉందన్నమాట. వాటర్ అనేవి స్టక్ అయినాయి ఇక్కడ. ఇదిగోండి ముందు వైపు జరుగుతున్నాయి. అక్కడ మనకు కొంచెం క్లారిటీగా కనిపించవచ్చండి. ఒకసారి అటు వెళ్ళి చూద్దాం. చూడొచ్చు ఇక్కడికిక్కడే మనం దాదాపు ఒక నలభై జేసీబీలు ముప్పై జేసీబీలు పైనే చూసామండి. చాలా జేసీబీలు చాలా టిప్పర్లు అయితే తిరుగుతూనే ఉన్నాయండి. ఎన్ సిక్స్టీన్ రోడ్డు మొత్తం చాలా బిజీగా ఉందన్నమాట ఈ వెహికల్స్తో. ఒకసారి వెళ్ళి చూద్దామండి, కొంచెం మధ్యలో దాకా దిగి చూద్దాం అక్కడ కూడా. పదండి వెళ్దాం. ఇక్కడ నుంచి చూడండి మన అనంతవరం కొండండి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుందండి వ్యూ అయితే. ఇక్కడ చూడొచ్చు మొత్తం కొండరాయి ఎలా ఉందో. కొంచెం ఇక్కడ చూడొచ్చండి మొత్తం కొండరాయి ఎలా ఉందో. ఇప్పుడు కొంచెం లోపలికి దిగుతున్నాం అనమాట, దిగి చూద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదిగోండి చూస్తున్నారు కదండి ముందు వైపు కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. ఇదిగోండి ఒకసారి ఇక్కడ చూడండి ఎలా ఉందో మొత్తం కొండరాయి. అలాగే ఇటువైపు కూడా తీస్తున్నారండి మట్టి, చూద్దాం ఇంకా లోతుగా తవ్వుతున్నారు. ఇప్పుడైతే మనం గ్రావిటీ కెనాల్ లోపల దాకా దిగామండి.
చూడొచ్చు, మొత్తం రాళ్ళు అండి. చూస్తున్నారు కదండి. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. చూసి అక్కడితో అయితే వీడియో అనేది ముగిస్తా. ఈ గ్రావిటీ కెనాల్ పనులు చూసారు కదండి, పొగలు, ఆ స్టోన్స్ పగులుతున్నాయి అన్నమాట. అంత బలంగా ఉంది మరి నేల అయితే. ఇదిగోండి మొత్తం. పదండి మనమైతే ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇదిగోండి మనం ఆ పైనుంచి దిగొచ్చాం అనమాట లోపలికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం చివరి వరకు అయితే తవ్వేశారండి మొత్తం. ఆ చివరైతే పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట ఈ ఫోర్ రోడ్డు పక్కన. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి ఎంత లోతుందో కెనాల్. చూడొచ్చు ఫ్రెండ్స్ మొత్తం కెనాల్ ఎలా ఉందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఆ చివర చూడొచ్చండి. ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్లో ట్రక్స్ అయితే తిరుగుతుని తిరుగుతున్నట్టే ఉన్నాయి మొత్తం బిజీ బిజీగా. ముందు వైపు కూడా చూడొచ్చు మీరు ఎన్ని ట్రక్కులు ఉన్నాయో.
ఇదిగోండి, ఇవన్నీ ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించి అనమాట. ఇక్కడ బ్రిడ్జి పనులు అయితే చేస్తున్నారండి మొత్తం చూడొచ్చు మీరు. ఇవన్నీ బ్రిడ్జికి సంబంధించి పనులండి. ఇదిగోండి, ముందు వైపు కూడా చూడొచ్చు మీరు. దీనికోసం గట్టర్లు కూడా తయారు చేస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ చూడొచ్చండి, గ్రావిటీ కెనాల్ పనులు మనం అటువైపు నుంచి చూసాం కదండి, ఈ ఫోర్ రోడ్డు దగ్గర జరుగుతున్నాయి. ఇటు వచ్చాయన్నమాట మీకు చూపించడం కోసం. చూడొచ్చు మీరు. మన గ్రావిటీ కెనాల్ దగ్గర జరుగుతున్న పనులు అయితే చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయండి. ఈ మొత్తం ఎనిమిది కిలోమీటర్లు అన్నమాట. మనం చాలా వరకు అయితే చూసామండి ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి, ఎన్ని ఎక్స్లవేటర్లు ఉన్నాయి ఏంటి అనేది మొత్తం చూసాము. జేసీబీలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. ఈ వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.